రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ రైతులకు అధిక ప్రాధాన్యతనిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన పథకం కింద సంవత్సరానికి ఆరు వేల నుండి పదివేలకు పెంచిన సందర్భంగా మరియు ఎరువులపై సబ్సిడీ పెంచినందుకు తుర్కయంజాల్ మున్సిపాలిటీ బిజెపి శాఖ అధ్యక్షులు తూల నరసింహ గౌడ్ అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నాయకులు బోసుపల్లి ప్రతాప్, తుర్కయంజాల్ రైతు సేవ సహకార సంఘం ఉపాధ్యక్షులు కొత్త రామరెడ్డి, బీజేపీ నాయకులు కందాల బలదేవరెడ్డి, సీనియర్ బీజేపీ నాయకులు ఎలిమినేటి నరసింహారెడ్డి, శ్రీనివాసరెడ్డి, బచ్చిగల్ల రమేష్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మున్సిపాలిటీలోని యాభై రెండు బూత్ కమిటీలకు ఇరవై తొమ్మిది బూత్ కమిటీలను పూర్తి చేసినట్లు ప్రకటించారు. త్వరలోనే అన్ని బూత్ కమిటీలను పూర్తి చేస్తామని తెలిపారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని, అందుకే పీఎం కిసాన్ యోజన ఆరు వేల నుండి పదివేలకు పెంచినట్లు అందుకు రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
ఈ యొక్క కార్యక్రమం నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టే పథకాలను గురించి మొదటగా శ్రీ బలదేవరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కేంద్ర శాఖ నిర్వహిస్తున్నటువంటి పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ పత్రికా విలేకరుల మిత్రులందరికీ కూడా, జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, మరి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ సంస్థాగత పరంగా గత రెండు రెండు నెలల నుంచి సభ్యత్వ నమోదు పూర్తి చేసుకొని బూత్ కమిటీలు ఎన్నుకోవడం జరిగింది. తుర్కయంజాల మున్సిపాలిటీలో యాభై రెండు బూత్ కమిటీలకు గాను ఇరవై తొమ్మిది బూత్ కమిటీలు పూర్తి చేసి జిల్లా కమిటీకి పంపించడం జరిగింది. ప్రతి ఒక్క బూత్ కమిటీలో పన్నెండు మంది, ఆ విధంగా మనం ఇరవై తొమ్మిది పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తుర్కయంజాల మున్సిపాలిటీలో దాదాపు ఆరు వేల సాధారణ సభ్యత్వం, ఆరు వేల మంది సభ్యుల్ని భారతీయ జనతా పార్టీలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సహ రైతు సంక్షేమ నిర్ణయాలు ఏవైతే కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందో నిన్ననే డిఏపి మీద దాదాపు ఇంతకుముందు ఉన్న దానికంటే ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలను అదనంగా సబ్సిడీ ప్రకటించడం జరిగింది. దానికి గ్రామ గ్రామంలో రైతులందరూ కూడా హర్షం వెలిబుచ్చుతున్నారు. మరి అదేవిధంగా పార్టీ శ్రేణులు కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ రైతు సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లే దిశగా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.
అతిథిగా విచ్చేసినటువంటి మన సీనియర్ నాయకులు వెల్కల్ ప్రతాపన్న గారికి మరియు స్థానిక అధ్యక్షులు నరసింహన్న గారికి మరియు సీనియర్ నాయకులు బాలరెడ్డి గారికి, రామరెడ్డి అన్న గారికి, ఈ మధ్యలో బీజేపీ పథకాలు, నరేంద్ర మోడీ చేసే పథకాలు ఆకర్షితులై పార్టీలో చేరినటువంటి బలదేవ్ రెడ్డి గారికి, యువమోర్చా అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, మన పచ్చకల్ల రమేష్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి మరియు అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రెస్ మిత్రులకు కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నిన్ననే కానుకగా రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి కింద సంవత్సరానికి ఆరు వేలు ఉన్నదాన్ని పదివేలు చేయాలని మన నరేంద్ర మోడీ గారు ఆలోచనలో భాగంగా ప్రకటించడం జరిగింది. అది ఇంప్లిమెంటేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో జరుగుతుంది. ఎందుకంటే కేంద్ర సబ్ సబ్ కమిటీల్లో తీర్మానం చేసిన తర్వాత ఇస్తారు, అది అయిపోతుంది, ఆయన అనుకున్నట్టు ఏదైనా కూడా అయిపోతుంది. మరియు రైతులకు డిఏపి మీద కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు సబ్సిడీగా ప్రకటించి ప్రతి రైతుకు, అది ఇంత ముందుకు మనకి ఇరవై ఎనిమిది వందలు ఒక రైతుకు ఒక బ్యాగు ధర ఉండే, ఇవాళ అది పదమూడు వందల యాభైకే అందుబాటులో వచ్చేటట్టుగా ప్రకటించి రైతులందరికీ అందుబాటులో ఉంచమని మన సొసైటీలకు కూడా ఇంత ముందుకు సహకార శాఖ ఉండే, ఇప్పుడు దాన్ని కేంద్రంలో కూడా సహకార శాఖని ప్రవేశపెట్టి దానికి మన ముఖ్య మన హోమ్ మినిస్టర్ హోం మంత్రివర్యులు అమిత్ షా గారే ఆ శాఖని చూస్తున్న పర్యవేక్షిస్తున్నాడు. ఇంకా రైతులకు ఎంతో బలోపేతం, రైతులకు బలోపేతం చేయడానికి సొసైటీలు కూడా దేశవ్యాప్తంగా పద్దెనిమిది వేల సొసైటీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా ఇంకొక రెండు సొసైటీలు ప్రకటించడం జరిగింది. అది ఇంకో మార్చిలో మార్చి కల్లా రెండు సొసైటీలు కూడా కొత్త ఏర్పాటు జరుగుతాయి. మన దగ్గర కూడా మన మున్సిపాలిటీలో కూడా ఇంకో రెండు రిక్వైర్మెంట్ ఉంది, కానీ మన దగ్గర రైతు సభ్యుల సంఖ్య తక్కువ ఉన్నందున మనము దాన్ని ఇవ్వలేకపోయినాము. ఇదే సొసైటీలో విస్తరించి ఉండేటట్టు మేము తీర్మానం చేసుకున్నాము. కాబట్టి రైతు సంక్షేమమే ధ్యేయంగా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వము పనిచే
గౌడ్ గారు, అలాగే పెద్దలు రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు బోస్పల్లి ప్రతాప్ గారు, ఈ మధ్యనే నరేంద్ర మోడీ గారి పథకాలకు ఆకర్షితులై భారతీయ జనతా పార్టీలో చేరిన నాయకులు శ్రీ బలదేవ్ రెడ్డి గారు, అలాగే రైతు సేవా సహకార సంఘం వైస్ చైర్మన్ అయినటువంటి రామిరెడ్డి గారు, అలాగే విశ్వపతి గారు, రామచంద్ర గారు, యూసుఫ్ రెడ్డి గారు, అలాగే యువమోర్చా సమావేశంలో నరేంద్ర మోడీ గారు అయితే కేంద్రంలో రైతుల పక్షాన గతంలో మరి ఆరు వేల రూపాయలు దాన్ని పదివేల రూపాయలకు పెంచినందుకు తాను భారతీయ జనతా పార్టీ తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఇందాకనే పెద్దలు చెప్పినట్టు ఈ ఒక ఈ మూడు నాలుగు నెలల నుంచి భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా సంస్థాగతంగా సంస్థాగత ఎన్నికల దృష్ట్యా మరి సభ్యత్వం కానీ, ఇలా బూత్ కమిటీలు కానీ, అట్లాగే మండల కమిటీలు, అట్లాగే జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీ, తర్వాత జాతీయ స్థాయిలో దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ద్వారా ఎక్కడైతే ఒక బూత్లో తుర్కయంజాల్లో మున్సిపాలిటీ ఒక యాభై రెండు బూత్లు ఉంటే కొంత ఆ సందిగ్ధంలో మనం చేస్తే పోటీ చేస్తే గెలుస్తామా అనే సందిగ్ధం నుంచి మేము కంపల్సరీ గెలుస్తామనే స్థాయికి భారతీయ జనతా పార్టీ ఎదిగింది. మరి గత పార్లమెంట్ ఎన్నికల్లో ఎదిగినా కూడా అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే ఒక అభ్యర్థికి వస్తే పదిహేను వేల ఓట్లు వస్తే మరి పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఎనభై వేల పైచిలుకు, అంటే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో నలభై వేల మెజార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎలక్షన్స్ కల్లా నాలుగు వేల నాలుగు వేల ఓట్లకు పడిపోయిందంటే భారతీయ జనతా పార్టీ ఓట్లు చాలా గణనీయంగా పెరిగింది.
రాసేసి పంపించేసి ఇది అదని చెప్పని పంపిస్తుండే. ఇప్పుడు అట్లా కాదు. ఒక బూత్కి వెళ్ళిన తర్వాత యాభై రెండు బూత్లు ఎంజాల్లో ఇప్పుడు ఆరు బూత్లు ఉన్నాయి. ఆ బూత్లో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఆ బూత్లలో కంపల్సరీ ఆ బూత్లోకి వెళ్ళి ఆ బూత్ల నుంచి మాత్రమే తీయాలి. యాభై మందిని తీసి పన్నెండు మందిని పన్నెండు మంది సెలక్షన్ చేసి అధ్యక్షుని ఎంచుకున్న తర్వాత ఒక పన్నెండు మందికి ఓటర్ ఐడి కార్డు మెన్షన్ చేయాలి. అందులో ఆయన పేరు, తండ్రి పేరు, ఓటర్ ఐడి కార్డు, మళ్ళీ మెంబర్షిప్ నెంబరు, మళ్ళీ email I D, birth birth certificate, birth అంటే జన్మదినం దాన్ని అది, ఇవన్నీ మొత్తం నేను కంప్లీట్ బయోడేటా మొత్తం, అడ్రస్, ఫోన్ నెంబరు ఇవన్నీ మొత్తం చేసిన తర్వాతనే దాన్ని చేయమన్నారు. దానికి కొద్దిగా సంసిద్ధత పడి ఇరవై తొమ్మిది చేసినాము. ఇంకా వీలంత తొందరలో దాన్ని కంప్లీట్ చేసి ఇచ్చేస్తాం సార్.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. మొట్టమొదటిసారిగా ఈ మున్సిపాలిటీలో టీఆర్ఎస్లో సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీ కుటుంబాలకు బీజేపీలో జాయిన్ అయినటువంటి బలదేవరెడ్డి గారు మరియు నాతో పాటు ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి రాష్ట్ర ఎస్సీ మోర్చా కోశాధికారి బచ్చిగల రమేష్ గారు, రంగారెడ్డి జిల్లా బీజేపీ కోశాధికారి, ఈ ప్రాంత ఈ మన Turkayamjal farmer society vice chairman Kotha Ramareddy గారు, రంగారెడ్డి జిల్లాల లక్ష నలభై వేలు ప్రాథమిక సభ్యత్వం చేయడం జరిగింది. ఈ మధ్యనే ప్రాంతీయ కమిటీలు, బూత్ కమిటీలు కూడా వేయడం జరిగింది. ఎలిజిబిలిటీ కూడా వచ్చింది. ఇరవై ఐదు మండలాలు ఈరోజు ఎలిజిబిలిటీ వచ్చింది. నలభై నాలుగు మండలాలు ఉన్నాయి. పార్టీ సంస్థాగతంగా నలభై నాలుగు మండలాలు ఉంటే ఇరవై ఐదు మండలాలు ఇవాళ ఎలిజిబిలిటీ వచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ఆరు గ్యారంటీల్లో పూర్తి విఫలమైంది. కేవలం ఒక ఉచిత బస్ సౌకర్యం ఒకటే ఉంది. కర్మమైన ఎక్కడ వేసిన బొమ్మలు అక్కడే ఉంది. రైతు భరోసా యాత్ర మీద కూడా ఇప్పటికీ ఉపసంఘం వేసారు, సబ్ కమిటీ ఏదైతే మంత్రులతో వేసారో అది పూర్తి విఫలమైంది. అత్యధికంగా సీట్లు గెలిచే విధంగా కార్యకర్తలు సన్నద్ధమైనాం, వాళ్ళందరినీ చైతన్యం చేసినాం. ఆ దిశగా మేము ముందున్నామని చెప్పి మనం చేస్తాం. ధన్యవాదాలు.